నమస్కారం అండి. మాది వాడపల్లి విలేజ్, దామరచర్ల మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ. మా గ్రామంలో వాడపల్లి గ్రామంలో అంటే విష్ణుపురం, వాడపల్లి, వజీరాబాద్ మూడు కలిపి ఒకే గ్రామం పేరు. ఇక్కడ రాశి సిమెంట్ అని బీవీ రాజు గారు ఫస్ట్లో స్టార్ట్ చేశారు. ఇక్కడ ఉన్న రైతుల దగ్గర భూములన్నీ కూడా ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానని మాయమాటలు చెప్పి, కబుర్లు చెప్పి ఊర్లో రైతులందరి దగ్గర ల్యాండ్స్ అన్నీ ఆక్యుపై చేసుకున్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మైనింగ్లో విపరీతమైన లాభాలతోటి, అంటే ప్రజలకి ఎలాంటి సహాయ సహకారాలు కానీ చేయకుండా మైనింగ్లో మాత్రం విపరీతమైన అక్రమాలు, ఈవెన్ ఫారెస్ట్లో కూడా చాలా వరకు థర్టీ పర్సెంట్ చేశారు. మరి గవర్నమెంట్ వారికి, గవర్నమెంట్ అధికారులు ఏం చేస్తున్నారో తెలియదు. ఇవాళ చిన్న చిన్న కుటీర పరిశ్రమలాగా పెట్టుకుంటే దామరచర్ల మండలంలో వాటి మీద మాత్రం కన్నేసి ఎవరు బతకూడదు, ఎక్కడ జరగకూడదు. అదే అంత పెద్ద ఫ్యాక్టరీలో ఊర్లో చుట్టుపక్కల ఉన్న విలేజ్ వాళ్ళ వాళ్ళకి కనీసం ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ పని డైలీ వేజ్ కూలీలు కూడా ఇచ్చే పరిస్థితులు లేరు, తీసుకునే పరిస్థితులు కూడా లేరు. అదేంటంటే ఫ్యాక్టరీ బాగాలేదు. మరి అంత ఫ్యాక్టరీ బాగాలేదు, లాభాలు లేనప్పుడు కొన్ని వేల ఎకరాలు వాళ్ళకి మొత్తం ఉన్నది రెండు వేల మూడు వందల తొమ్మిది ఎకరాలు ఉంటే దాంట్లో ఇప్పుడు కొలిస్తే దగ్గర దగ్గర రెండు వేల ఎకరాలు ఎక్సెస్ ఉంటుంది. ఓపెన్ ఛాలెంజ్ ఇది. రెండు వేల ఎకరాలు ఎక్సెస్ ఉంటుంది. ప్రతి మైనింగ్లో కూడా జీరో. రెండోది, ఫ్యాక్టరీ అంటే ఒక ఇంత పెద్ద ఇండస్ట్రీకి ఫ్యాక్టరీ మైనింగ్ చేసేటప్పుడు ప్రతి గుంత బుడవాల, అది ఎక్కడా లేదు. మొదలుపెట్టిన దగ్గర నుంచి ఎక్కడా కూడా ఒక మట్టి పోసి బూడిసిన దాఖలా లేదు ఈ రోజు వరకు. రెండోది, యాక్టివిటీస్ చేయాలా అంటే ఒక పెద్ద మైనింగ్ చేసేటప్పుడు ఒక పెద్ద కంపెనీ ఉన్నప్పుడు గ్రామంలో, మండలంలో, చుట్టుపక్కల విలేజ్ల్లో ప్రతిదీ ఏ చిన్న సహాయం వచ్చినా పెద్దది వచ్చినా ప్రతి నెల అడగకుండానే చేయాలి వాళ్ళు విలేజ్లకి. అట్లాంటిది ఎలాంటిది లేదు. మూడోది, వాటర్ పొల్యూషను. వాటర్ రాశి సిమెంట్ రాకముందు మా వాడపల్లి కృష్ణానది వాటరు ఇవాళ వచ్చే కెల్లి బాటిల్ కన్నా సూపర్గా ఉంటాయి వాటరు. పిన్నీసి వేస్తే కూడా కళ్ళతోటి కింద తీసే ఆడుకునే పరిస్థితి ఆ రోజుల్లో. ఇవాళ కళ్ళు తెరిచి నీళ్ళల్లో గనక చూస్తే కళ్ళు ఖచ్చితంగా పోతాయి. రండి, ఇది ఇది కూడా చూడండి. ఆ డ్రైనేజీ కానీ ఆ డ్రైనేజీ వ్యవస్థ చూస్తే కృష్ణానదిలో కలిసేది నిజంగా కూడా చాలా దారుణం, చాలా దారుణం. ముఖ్యంగా పాడైపోయేది మా గ్రామ ప్రజలు. మా గ్రామ ప్రజలు ఏంటంటే చాలా మంచి వాళ్ళు కాబట్టి ఈ రోజు వరకు కూడా ఏ ఎలిగేషన్ చేయలేదు, ఎప్పుడు ఫ్యాక్టరీ ఆగలేదు. అదేదో ఎప్పుడో నైన్టీన్ నైంటీ సిక్స్ నైంటీ సెవెన్లో ఒక్కసారి ఆగింది. అది కూడా వాళ్ళేదో డబ్బుల కోసము, వాళ్ళ కూలీల కోసము, లోడింగ్ వాళ్ళ కోసం ఆగింది తప్పించి వేరే ఎంప్లాయీస్ కానీ విలేజర్స్ కానీ ఎవరు ఆపలేదు. ఎప్పుడు అట్లాంటి ప్రయత్నం కూడా అక్కడ చేయలేదు.
బ్లాస్టింగ్ వాళ్ళు బ్లాస్టింగ్.
అట్లాంటిది బ్లాస్టింగ్ వచ్చేసి వాళ్ళ ఇష్ట ఇష్టానుసారం బ్లాస్టింగ్ టైం ఏంది, అసలు ఏ టైంలో చేయాలా, ఎప్పుడు చేయాలా. National highway, state highway, state హైవేలో ఒక్కసారి మీరు గుంత చూడండి, నేను చూపిస్తాను ఇప్పుడు ఎంత గుంత ఉంది, కిలోమీటర్ల మేర ఉంది గుంత. దాంట్లో ఒక్క చెంచా మట్టి పోయలేదు.
చాలాసార్లు యాక్సిడెంట్ జరిగినాయి ఈ ఏరియాలో, చాలాసార్లు. ఇంకా అదృష్టం ఏంటంటే వాళ్ళు ఏదో చెట్లు పెట్టి ఏదో గోడ పెట్టిన కాబట్టి దాంట్లో పడలేదు, అదొక్కటే అదృష్టం. అది పడి ఉంటేనేమో ఈ పాటికి ఎప్పుడో తీసేవాళ్ళు, అందరూ ఊరుకొచ్చేవాళ్ళు వ్యవస్థ అంతా. కానీ అది జరగలేదు కాబట్టి దేవుడి దయ వల్ల ఆ రోడ్డు మీద చనిపోవడం, రోడ్డు మీద యాక్సిడెంట్లు అవుతున్నాయి. భయంకరమైన మైనింగ్. ఈ మైనింగ్ అనేది నాకు తెలిసి ఈ సిమెంట్ ఫ్యాక్టరీలలో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రాశి సిమెంట్ పాతది, ఇప్పుడు ఇండియా సిమెంట్లో ఉన్నంత దారుణం కానీ ఇంత ఇల్లీగల్గా వర్క్ కానీ ఎక్కడా చూడలేదు, లేదు. దీనికి మీరు దయచేసి గవర్నమెంట్ అధికారులు కానీ, మా మంత్రి రేపు మంత్రి గారి దగ్గరికి వెళ్తాము, ఎమ్మెల్యే గారి దగ్గరికి ఎమ్మెల్యే గారిని తీసుకొని ఈవెన్ ముఖ్యమంత్రి గారి దగ్గరికి కూడా వెళ్తాము. అసైన్డ్ భూములు అనేది రిజిస్ట్రేషన్ చేసుకోవటం నేరం, చట్టరీత్యా నేరం, అది అందరికీ తెలిసిందే, ఓపెన్ సీక్రెట్ అది. కానీ మా విలేజ్లో ఇందిరాగాంధీ గారి టైంలో ఎయిటీ త్రీలో ఇచ్చిన ఒక్కొక్కరికి మూడు ఎకరాల పట్టాని అది కూడా రిజిస్టర్ చేసుకున్నారు వాళ్ళకి తెలియకుండా. తర్వాత మా గ్రామంలో ఉన్న చుట్టుపక్కల గ్రామాలు, మా గ్రామే కాదు ఇరుకుగూడెము మెయిన్ వాడపల్లిలో ఇప్పుడు ఏదైతే ఫ్యాక్టరీ చుట్టుపక్కల ఉన్నదో అది మొత్తము కూడా రైతులకు తెలియకుండా దొంగతనముగా మైనింగ్ లీజు పెట్టుకొని మైనింగ్ చేసి కడుతున్నారు. ఆ రోజు నుంచి గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడా అదే ప్రకారం చేస్తున్నారు. గత నాలుగైదు సార్లు నేను చెప్పినా కానీ ఎవరు పట్టించుకో ఖాతరు చేయలేదు, అయ్యే ఉట్టిదలు ఏం కాదని. తీరా తెలుసుకున్న తర్వాత మంత్రి గారి దగ్గరికి వెళ్ళారు, సుఖేందర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళారు, ఎంపీ గారు ఉన్నప్పుడు ఎమ్మెల్యే గారిని తీసుకొని చాలా తిరిగారు, ప్రయత్నం చేశారు. స్టిల్ ఈ రోజు కూడా అవి డెలీట్ అవ్వలేదు. ఇల్లీగల్ మైనింగ్ అనేది పెద్ద పేరు ఏంటంటే ఇండియా సిమెంట్. ఒక్కసారి మీరు మైన్స్లు విజిట్ చేయండి దయచేసి అధికారులందరూ. ఇప్పుడన్నా కొద్దిగా చుట్టుపక్కల గ్రామం, మేమేమి కోట్లు అడగట్లేదు, లక్షలు అడగట్లేదు, మాకేదో చేయాలని కాదు. మా గ్రామ ప్రజలు ముఖ్యంగా పాడైపోయేది ఆ నీళ్లు తాగి ఎంతమంది ఎన్ని రకాలుగా ఉన్నారో, ఊర్లో ఎంతమంది ఖాళీగా ఉన్నారో, అంటే చిన్న వ్యవస్థ పెట్టేటప్పుడేమో మేము వెయ్యి మందిని పెడతాము, ఐదు వందల మందిని పెడతాము, ఎంప్లాయ్మెంట్ ఇస్తామని కబుర్లు చెప్తారు. ఇంత పెద్ద ఫ్యాక్టరీలో ఈవెన్ మా ఊర్లో మా ఊర్లో పెట్టి మా ఊర్లో ఫ్యాక్టరీలో ఇప్పుడు రండి ఎంతమంది ఉన్నారు, ఆడోళ్ళు కానీ మగోళ్ళు కానీ చదువుకున్న కుర్రోళ్ళు, ఒక్కళ్ళకి ఉద్యోగాలు లేవు, తింటాం కూర్చోటం. ఉన్న ఊర్లోనే ఇంత పెద్ద ఫ్యాక్టరీకి ఉద్యోగాలు లేకపోతే వేరే ఊరికి ఎవరు ఇస్తారు అసలు, ఎట్లా చేసుకుంటారు? అది జరిగేది కాదు. కాబట్టి దయచేసి అధికారులు కానీ, మన ప్రజా రాజకీయ నాయకులు కానీ, మంత్రులు కానీ ఒక్కసారి మీరు దయచేసి మా వాడపల్లి గ్రామం, ఇంకోటి ఏంటంటే రేపు సీఎం గారు కూడా వస్తున్నారు, వాడపల్లి నుంచి మూసి ప్రక్షాళన గురించి అనౌన్స్ చేశారు, రేపు మూడో తారీఖు రెండో తారీఖు వస్తున్నారని. సో దయచేసి ఆ టైంలో నా అందరు అధికారులు, ముఖ్యమంత్రి గారు వస్తారు కాబట్టి ఖచ్చితంగా కొద్దిగా అది మీకు ప్రాధేయం అనుకోండి, మీ కాళ్ళు పట్టుకొని వేడుకుంటాం, మా ప్రజల కోసం, మా కోసం కాదు. మా నాన్నగారు బతుకున్నప్పుడే మాకు రాశి సిమెంట్కి ఫస్ట్ భూములు ఇచ్చింది, మా భూమితో పాటు అందరికి ఇచ్చాము, వ్యతిరేకంగా కూడా అయినాం ఊరు మొత్తంలో కూడా, అయినా మాకు బాధ లేదు. ఏ రోజు కూడా రాశి సిమెంట్ ఫ్యాక్టరీలో ఫలాంది కావాలని ఎప్పుడు అడగలేదు, అడగము, మాకొద్దు కూడా.
మా ప్రజలకి, మా గ్రామ ప్రజలకి, మా గ్రామానికి కనీసం నేను ఏపీలో మైనింగ్ చేస్తున్నా, ఏపీలో నేను చిన్న ఇరవై ఎకరాల మైనింగ్ పెడితేనే మూడు అంబులెన్స్లు ఇచ్చిన, చుట్టుపక్కల హాస్పిటల్లో ఆరు పడకలు మంచాలు ఇచ్చిన. అట్లాంటిది మళ్ళీ ప్రతి నెల వాళ్ళు ప్రతి పండక్కి దేనికి కావాలని ఇస్తున్నాం. ఇట్లా ఇక్కడ ఫ్యాక్టరీ వాళ్ళు దేనికి ఏంటంటే ఫ్యాక్టరీ పరిస్థితి బాగాలేదు, ఫ్యాక్టరీ పరిస్థితి బాగాలేదు. ఏ ఫ్యాక్టరీ పరిస్థితి బాగాలేకపోతే ఇంత వ్యాపారం ఒకటి చేసిండ్రు, వేల కోట్ల రూపాయల వ్యాపారం. కాబట్టి మీరు దయచేసి మళ్ళీ ఇంకొకసారి వేడుకుంటున్నా, ఆఫీసర్లు అందరూ కొంచెం మూకుమ్మడిగా వచ్చి మా ప్రజలకి, మా గ్రామ ప్రజలకి, ముఖ్యంగా మా మండల ప్రజలకి అక్కడ ల్యాండ్స్ మొత్తం ఎంత ఉంది ఎక్స్టెంట్, ఎక్సెస్ ఎంత ఉంది మళ్ళీ చెప్తున్నా, రెండు వేల ఎకరాలు ఉంది ఎక్సెస్ కబ్జా చేసిందే. గుడి భూములు, పీర్ల మాన్యాలు, అన్నీ ఎసెండ్ భూములు, సీలింగ్ భూములు ప్రతి ఒక్కటి కూడా వాళ్ళ కబందాస్తాల్లో పోయి కాంపౌండ్ పెట్టి ఎవరిని లోపలికి కూడా ఎలవ చేయరు, చేయనీరు. ముప్పై ఏళ్ళ నుంచి చేసిన ఎంప్లాయీ రిటైర్డ్ అయితేనే వాడినే చేయనీరు, లోపలికి రానీరు గేట్లో. ముప్పై ఏళ్ళ నుంచి సేవ చేసిన వాళ్ళనే. అట్లాంటిది ఊర్లో వాళ్ళు రాణిస్తారని మేము అనుకోము, రానివ్వరు కూడా. కొద్దిగా ఈ చర్యను మీరు దృష్టిలో పెట్టుకొని దయచేసి మా మండలం అందరికీ న్యాయం చేయాలని కోరుతున్నాం.
అట్లేం కాదులే.
మీరు ఒక్క నిమిషం, మీరు జాన్పార్ రోడ్లోకి ఇద్దరిని పెట్టిందట, ఇరుగుగూడెం రోడ్లోకి ఇద్దరిని పెట్టిందంట. అంటే ట్రాక్టర్ పోయినా కూడా నెత్తిన బస్తా పట్టుకొని పట్టుకుంటారని. మరి వాళ్ళది పొందుగోలు నుంచి రోజుకి కొన్ని వేల టిప్పర్లు వస్తున్నాయి, వందలు కాదు వేలు, వేల టిప్పర్లు. దానికి ఏ ఏ బిల్లు ఉంది, ఏం పట్టుకుంటున్నారు, ఎంత వాళ్ళు డెడ్ ఎండ్ కడుతున్నారు, రాయల్టీ ఎంత కడుతున్నారు, ఎవ్రీడే వాళ్ళు ఎంత రిక్వైర్మెంట్ ఎంత, వాళ్ళు తోలుకునేది ఎంత, డిస్పాచ్ ఎంత, ఏది క్వారీలో నుంచి ఉన్న నామ్స్ అయితే ఉన్నాయి కదా, తెలుసు కదా, నామ్స్ అయితే ఉన్నాయి కదా.
రాయల్టీ.
నేను బిల్లులు ఒక వంద టిప్పర్లు ఆపుతా, ఇవాళ ఆపుతా, ఇప్పుడు కాదు, వంద టిప్పర్లు పొందుగోలు నుంచి వచ్చి నేను ఆపుతా, మీరు చూడండి, బిల్లులు పెట్టి నాకు చూపించండి. మిమ్మల్ని అడుగుతున్న అధికారులు కాబట్టి మీరు కనుక ఇతర రాష్ట్రాలు వదిలిపెట్టబ్బా, నువ్వు ఇతర రాష్ట్రాల గురించి వదిలిపెట్టు, మళ్ళీ చేస్తా ఉంటావు కృష్ణ గారు.
ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్నట్టే కదా అది, ఇతర రాష్ట్రం అన్నట్టే కదా అది. పక్క
ఇతర రాష్ట్రాలు వదిలిపెట్టు. పొందుగోలు నుంచి తోలే ప్రతి టిప్పర్కి బిల్లు కావాలి. ఇప్పుడు మీరు చెప్పిందండి ఒక్క ట్రాక్టర్కి బిల్లు లేకపోతే సీజ్ చేయండి, పోలీస్ స్టేషన్ వేయండి, ఇదో కదా. అదే పని చేయాలా,
ఒక్క నిమిషం కూడా ఆపట్లేదు. ఒక్క ట్రాక్టర్ కూడా గింత కూడా.
అదే పని చేయాలి, పెట్టేస్తారు.
పోలీసు వాళ్ళు వస్తారమ్మంటే వాళ్ళు కూడా
అర్థమైందా? ఆఫీసర్లు ఎవరు పోలేరు కూడా, పోరు కూడా.
దౌర్జన్యం అయిపోయింది ఇక్కడ.
ఇంత ఘోరం ఏందండి, ఇలా చచ్చిపోమంటే మొత్తం మూకుమ్మడిగా మేము నాతో పాటు వచ్చే వాళ్ళు తీసుకెళ్ళి చంపేస్తా అక్కడ.
కొంచెం మా చెప్పుకుని.
అరే మీదేనా ఆయన చెప్పేది?
చెప్పని చెప్పని ఏం కాదులే, దానిదే ఉంటుంది అది.
నాయనా నువ్వు ఆగు, అసలు చెప్పడానికి ఏడి
వాళ్ళు ఏమనుకుంటారు, మేము మిమ్మల్ని కూడా వేసినాం అనుకుంటారు, మేమేదో కూడా వేసినాం అనుకుంటాం మిమ్మల్ని.
కాదు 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 ఒక వ్యవస్థ ఒకటి అన్యాయం జరిగితే
కూడేసేది ఏముంటది?
మంచిదని కాదు, మేమేదో కూడేస్తున్నాం, మీరు ఏమని అంటారు అంటే మీరేదో రిపోర్ట్ ఇచ్చిన ఆడిపోయిన జనాన్ని కూడా వేసారు, గొడవ చేసి పంపించారు మమ్మల్ని కూడా.
ఇప్పుడు నీకు జరిగింది ఏ తప్పేంది నిజంగానే కూడేసినావు, తప్పేంది?
వాళ్ళతో చెప్పుకొని వాళ్ళు చెప్పుకొని ఎవరి సమస్య వాడు చెప్పుకోవటానికి వచ్చిర్రు అంతే ఇక్కడ.
నిజంగానే కూడేసినావా అంటే నీకు అన్యాయం జరుగుతుంటే ఊరుకోవాలా?